లేదు. చదవమా.
నీ క్రియలు నేను ఎరుగుదును.
నీ క్రియలు నేను ఎరుగుతున్నాను.
ఏమనగా జీవించున్నావని పేరు మాత్రం ఉన్నది గాని నీ మృతుడివే.
ఏమనగా ఉమ్ ఎవరిలో? ఎందుకు? నువ్వు క్రీస్తులో లేవు. క్రీస్తుని ప్రకటించడం లేదు, క్రీస్తుని ప్రార్థించటం లేదు, క్రీస్తు సువార్తను ప్రకటించడం లేదు, క్రీస్తు కొరకు బ్రతకటం లేదు. ఈ లోకమ శాశ్వతం అనుకుంటున్నావు, ఈ బ్రతికే బ్రతికే శాశ్వతం అనుకుంటున్నావు. సస్తి నాకేమవుతుందంట? సస్తి నీకు అప్పుడు తెలుస్తుంది నీ సీన్ అంతా. ధనవంతుడికి తెలిసింది, ఇక మీకు తెలియటం లేదు. అబ్బా ఆ ఏం చేస్తారంటే మంచి ఉదారంగా బట్టలు వేసుకుని ఈ చేతికి ఐదు అంగుళాలు, ఈ చేతికి ఐదు అంగుళాలు. కొంతమంది ఏం చేస్తారు, ఈ గాడిదైతే అడ్డగాడిదలు అంటున్నారు వెనకేసుకుని ఏం చేసేవాడు రోజును తిరిగివాడు. భక్తి పరుడైన లాజరు కింద తిండి ఎట్లని దిక్కుమాల బ్రతుకు బ్రతికాడు. అందుకే నరకాన పోయాడు. ఏ తిండి లేకపోయినా తన శరీరం కుళ్ళినా, కుళ్ళు శరీరం కుళ్ళిపోయినా, పెరుగులు బయటకు వచ్చినా చనిపోయిన లాజరు అబ్రహాము రొమ్మును కూర్చున్నాడు. క్రీస్తులో పాలిభాగస్తులయ్యాడు. ఆమేన్. నీకు రోషం లేదా? మీరు అనుకోవచ్చేమో, మేము పాడేస్తున్నాం కదా, నరకానికి పోతాం. క్రీస్తు కొరకు బ్రతికి చూపు. మీరు స్తుతించవలసిన ఈ రాళ్ళు లేచి స్తుతిస్తే అన్నాడు. ఈ రాళ్ళు లేచి స్తుతిస్తాయి. పలకలేని ప్రతి రాయిని పలికే రాళ్ళుగా చేశాడు ఇక్కడ. మిమ్మల్ని అందరూ, మీరందరూ రాలే. క్రీస్తు చెక్కబడితే ఇప్పుడు ఈ రాయి ఏమవుతుంది చెప్పండి? పలుకుతుంది. బండ ఇది. ఈ బండను శిల్పకారుడైన నా దేవుడి శక్తి ఈరోజు ఆ జీవ గ్రంథాన్ని ప్రకటించే ఒక శిలనైన నన్ను శిల్పంగా మార్చి వాడుకుంటున్నాడు. ఆమేన్. ఎవరి కోసం బ్రతకాల? ఎవరు సంపాదించుకోవాలా? ఎవరు సంపాదించు? కార్లు మేడలు ఏం అవసరం లేదు. ఆ సంఘాన్ని చూసి అంటున్నాడు, జీవిస్తున్నావు, పేరు మాత్రమే మీకుంది. నేను చూసినప్పుడు నువ్వు మృతుడివే, మృతుడివే, మృతురాలివే. క్రీస్తులో పాలిభాగస్తులుగా లేదా సంఘం? క్రీస్తులో వారు లేరు. వాళ్ళు చదవడానికి ఏమంటుండు?
నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు కనుక.
నీ క్రియలు ఆ అంటే సంపూర్ణంగా లేవంటే ఎవరితో ఉండేది కదా? దేవుడితోనే లోకంతోనా? ఇప్పుడు చెప్పండి, మీరు ఎవరితో పాలుభాగస్తున్నారు? మీతోనే చదివిస్తాను, ఎందుకంటే మీకు తెలియాలి కదా మీరు ఎవరితో ఉన్నారు అనేది మీకు తెలియాలి. లేదని చెప్పండి, సోమవారం నుంచి ఆదివారం దాకా ఎవరితో ఉంటారు? మీరు మీరు మాకు మాకు నేను చెప్పవసరం లేదు, చెప్పండి ఎవరితో ఉంటారు? అందుకే అంటాడు క్రీస్తులో పాలిభాగస్తులైనటువంటి వారే ఆయనకు కావాలా. ఒక మాట నాకు చాలా ఉంది, ఆ లోకంలో ఉన్న వాళ్ళ కోసం రాసి పెట్టాడు. ఒకసారి ఎఫెసీ పత్రిక ఐదు పదకొండు చదవండి. మీరు దేంట్లో పాలిభాగస్తులు అయి ఉన్నారో నేను చెప్తాను.